ఈరోజు మన ప్రసంగ అంశం సిలువ చెంత మాత్రమే నీకు విశ్రాంతి కలుగును. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఎన్ని ప్రయత్నములు చేసినా, నువ్వు ఎంత కాలము సమయమును వృధా చేసుకున్నా, నీవు సిలువ చెంతకు రాపోతే నీకు ఏమాత్రము విశ్రాంతి కలుగదు. ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు, ఇష్టానుసారముగా జీవించటం ద్వారా నీవు తెచ్చిపెట్టుకున్న సమస్యలు నీకు విశ్రాంతి లేకుండా చేస్తున్నాయి. మనము వాక్యములో నుండి కొన్ని విషయాలను మనము ధ్యానం చేద్దాము. యోనా జీవితంలో ప్రభువు యోనాకు ఒక పని అప్పగించి ఉన్నాడు. కానీ యోనా ఆ పనికి అంగీకరించకుండా తను తర్షీషుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు ఒక ప్రమాదమును అక్కడ పుట్టించినట్లుగా మనం చూస్తాం. యోనా పేరు మీద చీటీ వచ్చినప్పుడు అతనిని ఎత్తి సముద్రంలో పడవేయమని యోనా చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే యోనా దేవుని మాటకు లోబడుట కంటే చనిపోవుట మేలనే తలంపుతో ఉన్నాడు. కానీ తను నిమ్మలముగా విశ్రాంతిగా దేవుని మాటకు లోబడి మరి దేవుని సన్నిధిలో విశ్రాంతిగా జీవించాలని అతని ఉద్దేశము కాదు. అయితే ప్రభు యోనాకు ఒక పాఠము నేర్పించుట కొరకు మరి చాప కడుపులోనికి యోనాను పంపించాడు. మరి ఆ చాప కడుపులో మహా ఉపద్రవములో ఉన్నానని యోనా దేవునికి ప్రార్థన చేస్తాడు. ఈ ఉపద్రవములో నుండి నన్ను విడిపించమని దేవునిని వేడుకుంటాడు. అతనికి అక్కడ విశ్రాంతి లేదు, నెమ్మది లేదు. మరి ఆ కడుపులో మహా వేదన, మరి మహా శోధన, మరి విపరీతమైన దుర్వాసన కలిగి మరి ఆ చేప కడుపులో అతను ఉండిపోవుట చేత అతనికి నెమ్మది లేని దినములు కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే యోనా ప్రార్థించుట ప్రారంభించాడో, యోనా మనసు మూడు దినముల తర్వాత మారిన తర్వాత చేప వచ్చి ఒడ్డున, నినివే ఒడ్డున మరి యోనాను కక్కేయటం జరిగింది. తర్వాత యోనా పోయి పరిచర్య చేసి అక్కడ మరి అనేక ఆత్మలను రక్షించినప్పుడు అతనికి విశ్రాంతి కలిగింది. దేవుని సన్నిధిలో నిత్యమైన ఆనందము ఉన్నదని యోనా గ్రహించి అతడు విశ్రాంతి పొందటమే కాక అనేక జనులను విశ్రాంతిలోనికి నడిపించాడు. దేవుని ఉగ్రత నుండి ప్రతి ఒక్కొక్కరిని దేవుని సన్నిధికి నడిపించాడు. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఏ ఉచ్చులో చిక్కబడి ఉన్నావు? చాలామంది అప్పుల బాధల్లో, సమస్యల్లో చిక్కబడి మరి వారు అప్పులోకి దూరంగా మరి ఊర్లు మారిపోతూ ఉంటారు. వారి కుటుంబాలకి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. భార్య ఒక చోట, బిడ్డలు ఒక చోట, మరి తండ్రి ఒక చోట నివసిస్తూ వారి కుటుంబమే మరి నిలవలేని స్థితిలో అప్పుల బాధలకు తట్టుకోలేక ఉన్న దీన స్థితిలో ఉన్నప్పుడు నీవు పారిపోవడం కాదు. దేవుని సన్నిధికి రా, దేవుడు నీకు విశ్రాంతి కలుగు చేస్తాడు, నీ అప్పుల నుండి విడిపిస్తాడు. చూడండి, దైవజనుడు మరి యొక్క భక్తిపరుడైన దైవజనుడు అప్పులు చేసి చనిపోయినప్పుడు వారి పిల్లలను మరి ప మరి యజమానుడు ప తీసుకుని పోవడానికి, పని చేయడానికి బానిసలుగా తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు మరి దైవజనుడు వచ్చి మరి ప్రభు ప్రభువు వారిని జ్ఞాపకం చేసుకునడం ద్వారా ఒక దైవజనుడు వచ్చి మరి అప్పుల వారి నుండి వారిని విడిపించుటకు ఒక కుండలో నిండా తైలముతో నింపి మరి ఆ కుండ ఎప్పటికీ తైలము ఇంకిపోకుండా అక్కడ ఆశీర్వాదముతో ప్రభువు నింపాడు. మరి ఆ కుండలో తైలము అమ్మి వారు అప్పుల బాధ నుండి విడుదల పొందటమే కాకుండా వారు మహా సమృద్ధి కలిగి ఉన్నారు. కాబట్టి ప్రభు చెంతకు ఎప్పుడైతే నీవు వస్తావో నీ అప్పుల భారము ఏదైనా సరే ప్రభువు నిన్ను విడిపిస్తాడు. నీవు అప్పులతో కృంగిపోతూ నేను చనిపోతే మంచిది అనుకుంటున్నా, అయితే ప్రభు నీతో సెలవిస్తున్నాడు, ఒక్కసారి దేవుని చెంతకురా, నీ హృదయాన్ని దేవునికి బలియాగముగా అప్పగించు. దేవుడు నీ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. నీవు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తావో ఆయన నిన్ను ఆశీర్వదించాలని చూస్తూ ఉన్నాడు. నీ మనస్ఫూర్తిగా ఆయన సన్నిధికి రా. దేవుడు చాలామంది జీవితాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది పాపాల ఊబిలో ఇరుక్కుని పోయారు, అక్కడి నుండి బయటకు రాలేకపోతూ ఉన్నారు. ఆ ఊబి ఇంకనూ లోతుగా నిన్ను తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ ఊబిలో నువ్వు ఉండలేక అక్కడి నుండి అరుస్తున్నా, సహాయం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నా, నీకు విశ్రాంతి లేదు, మనోవేదన, మరి నేను తప్పు చేస్తున్నానని మరి మనోవేదన కలిగి మరి నువ్వు ఏ విధంగానూ సంతోషంగా లేక నువ్వు ఎవరు సహాయం చేస్తారా అని ఎదురు చూస్తున్నా. అయితే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు సిలువ చెంతకురా, ప్రభు నీకు విశ్రాంతి ఇస్తాడు. నీ పాపపు డాగులను తీసివేసి నీకు పరిశుద్ధ హృదయాన్ని ఇచ్చి నీ ప్రతి పాపమును ఆయన కడిగి మరి నూతనమైన వ్యక్తిగా నిన్ను చేస్తాడు. నీ పాప రుణములనన్నిటినీ ప్రభువు తీసేస్తాడు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడైనా సరే దేవునికి సమయాన్నిచ్చి నీవు విశ్రాంతిని పొందుకో. మరొక విషయం మనం బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే తప్పిపోయిన కుమారుడు అతడు దేవుని సన్నిధిలో నుండి పారిపోయి మరి పందుల పొట్టుతో తన కడుపు నింపుకుందామని ఆశిస్తూ ఉన్నాడు. అతనికి విశ్రాంతి లేదు. మరి ఎక్కడ మరి సంతోషం దొరుకుతుందని మరి దేవుణ్ణి విడిచిపెట్టి లోకాశలు నమ్ముకుని మరి అతను తన జీవితాన్ని వ్యర్థపరుచుకున్నాడు. తద్వారా అతనికి విశ్రాంతి కలుగలేదు. మరి ఆకలితో చనిపోవుట కంటే నా తండ్రి దగ్గర పనివానిగా నేను వెళ్తానని అతని మనసులో అనుకునగా మరి అతడు దూరముగా ఉండగానే తండ్రి చూచి అతడు ఏ పరిస్థితిలో ఉన్నాడో అదంతా విడిచిపెట్టేసి మరి అతనిని హత్తుకుని అతనికి వస్త్రములు ఇచ్చి ఉంగరం ఇచ్చి మరలా తన కుమారునిగా స్వీకరించి ఉన్నాడు. అదేవిధంగా ప్రభువు నిన్ను పిలుస్తూ ఉన్నాడు, రా నీవు దేవుని దగ్గరికి. ఎంత కాలము నీ సమయాన్ని వృధా చేసుకుంటావు? నిశ్చయముగా నీ హృదయమున ఆయన పాదముల ఎదుట నీళ్లు కుమ్మరించినట్లు కుమ్మరించు. ప్రభువు నీ కొరకు ఆశ్చర్యం చేయబోతున్నాడు, నీకు విశ్రాంతినివ్వబోతున్నాడు, నెమ్మదినివ్వబోతూ ఉన్నాడు. ఆశ్చర్యమైన కార్యములు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. నీ బంధువుల ఎదుట, నీ స్నేహితుల ఎదుట, ప్రతి ఒక్కరి ఎదుట నీ తల ఎత్తబోచు ఉన్నాడు. మరి తన తైలముతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. ఆనంద తైలముతో నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీవు దిక్కున లేచి సిలువ చెంతకు చేరు, నీకు విశ్రాంతి కలుగును. చూడండి, పన్నెండు సంవత్సరాలు మరి రక్తస్రావము గల స్త్రీ ఈ పన్నెండు సంవత్సరాలు విపరీతంగా వైద్యుల దగ్గరకు తిరిగి వైద్యం చేయించుకుని విసిగిపోయింది. విశ్రాంతి లేదు, వేదన, దుఃఖము, ఓ మనోచింత, ఏంటి బాధ అని పన్నెండు సంవత్సరాలు మరి ఎన్నో విధములుగా నానా బాధలు పడింది. ఎప్పుడైతే ఆయన వస్త్రపు చెంగు ముట్టితే స్వస్థత వస్తుందని నమ్మిందో మరి ప్రభు ఆమెకు విడుదలిచ్చి విశ్రాంతినిచ్చాడు. మరి అనేక అద్భుతాలు జరిగించాడు ప్రభు. అనేకుల జీవితంలో విశ్రాంతిని కలుగు చేశాడు. మరి నీ జీవితంలో విశ్రాంతి కలుగు చేయాలంటే ఎంతకాలం నీవు మరి నీ పాప కాలపు వైభవంలో తిరుగుతావు, నీ పాప విషయములలో నీవు ఉండిపోతావు? ఎంతకాలము నీవు పాప ఊబిలో నలిగిపోతావు, ఆ కంచెలో నీవు ఉండిపోతావు? రా బయటకు, ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆ కంచె నుండి ప్రభు నిన్ను విడిపిస్తాడు, నీకు విశ్రాంతినిస్తాడు. నీవు రాలేవని పరిస్థితిలో ఉంటే ప్రభువా అని నీవు దేవుని తట్టు చూచిన ఎడల ఆయన తన చేతిని నీకు అందించి ఆ పాప ఊబిలో నుండి నిన్ను పైకి తీసి మరి విశ్రాంతిలోనికి నిన్ను నడిపిస్తాడు. అది మన దేవుడు, సజీవుడును సర్వశక్తుడునై ఉన్న దేవుడు. కాబట్టి నీ సమయాన్ని వృధా చేసుకోకు. ఈరోజే ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాంటి వాడివైనా, దొంగవైనా సరే, వ్యభిచారివైనా సరే, అప్పుల బాధల్లో ఉన్నా సరే, మరి కుటుంబ సమస్యల్లో ఉన్నా సరే, నీ గత కాలపు పాపములన్నిటినీ ప్రభు పాదాల దగ్గర విడిచిపెట్టేసే.
ప్రభువు నిన్ను హెచ్చిస్తాడు. విశ్రాంతిని, నెమ్మది గల జీవితమును ప్రభువు నీకు దయచేస్తాడు. నీ కుటుంబంలో నెమ్మది దయచేస్తాడు. నీ కుమారులలో సమాధానము దయచేస్తాడు. మరి నీ ఇంట్లో ఒక ప్రశాంతమైన ఆత్మీయ వాతావరణాన్ని ప్రభు రప్పిస్తాడు. భూలోకంలోనే నీవు పరలోకమును అనుభవిస్తావు. ఆయన నిత్య సన్నిధిని నీవు అనుభవిస్తావు. దేవుడు ఈ మాటలు వింటున్న మీ ప్రతి ఒక్కరి జీవితంలో తన శాంతిని, సమాధానమును సమాధానమును విశ్రాంతిని కలుగు చేసి ఆయన తన కృపలో మిమ్మల్ని అందరినీ భద్రపరచునుగాక. ఆమేన్.